ఆదిశంకరాచార్యులు వారే ఈరోజు మన మధ్యలో ఉన్నారనుకోవాలి మహానుభావులు వీరు. స్వామివారు విశాఖపట్నం బీచ్ దగ్గర పెద్ద ఆశ్రమం ఉంది స్వామివారికి. ఎంతో హిమాలయాల నుంచి మన కోసం ఇక్కడికి వచ్చారు. వారి కారు వారు తీసుకొని కళాకారులు అంటే చాలా సాధారణంగా వచ్చారు. ఇట్లా పెద్ద స్వామీజీల్లో ఎవరన్నా స్వామిలాగా వస్తారా? మనకు వస్తే నిజంగా మత మార్పిళ్ళు జరుగుతాయా కదా? కాబట్టి మనకు నాకు గురువు గారే, మనందరికీ స్వామివారు గురువువారే. కనుక స్వామివారికి ఇక్కడ ఆశ్రమం ఉంది. మనమందరం కూడా స్వామివారికి అక్కడికి వెళ్ళాలి, ఆశ్రమం దగ్గర సేవ చేసుకోవాలి, ఆశ్రమం దగ్గర కళా ప్రదర్శన చేయాలి. ఉత్తరాంధ్రలో మనకు వేలాది మంది ఉన్నారు కళాకారులు. ఈరోజు కొన్ని కారణాల వల్ల ఇంకా చాలామంది రాలేదు. కనుక మనందరికీ గురువు ఎవరంటే ఉత్తరాంధ్రకు స్వామివారు. శివరాత్రికి మీరందరికీ స్వామివారు మీకు అక్కడ వేదిక, మైకు, భోజన వసతి అన్ని ఏర్పాట్లు చేస్తారు. మీరందరూ కూడా శివరాత్రికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారా? భజన కానీ కోలాట ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. స్వామివారు ఉంటారు, మీకు తీర్థప్రసాదాలు ఏర్పాటు చేస్తారు. శివరాత్రి కాకుండా ప్రత్యేకంగా మీరు ఏర్పాట్లు చేసుకొని మేము భజన చేసుకుంటాం, కోలాటం చేసి బీచ్ దగ్గర చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పెద్ద ప్లేస్. నెలలో ఒకసారి శివుడి ముఖ్యమైన దినం వస్తుంది కదా స్వామి, శివుడి సంబంధం. ప్రతి సోమవారం అక్కడ వెళ్తే రాబోయే రోజుల్లో బీచ్ దగ్గర ప్రతి సోమవారం వారంలో ఒకసారి, నెలలో ఒకసారి కూచిపూడి భజనలు, కోలాటలన్నీ కూడా స్వామివారి ఆధ్వర్యంలో మనం ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఉత్తరాంధ్రలో చాలామంది స్వామీజీలు కూడా ఈరోజు ఆహ్వానించలేదు. ఉత్తరాంధ్రలో ఉండే స్వామీజీలందరినీ కూడా ఆహ్వానించి, కళాకారులందరినీ ఆహ్వానించి రాబోయే రోజుల్లో స్వామివారు అనుమతిచ్చే స్వామివారి ఆధ్వర్యంలో ఒక గొప్ప ధార్మిక సమ్మేళనం నిర్వహిస్తాం వేలాది మందితో. కనుక స్వామివారి ఇక్కడికి రావడం అంటే మనందరి అదృష్టం. ఇటువంటి పెద్దవాళ్ళు వస్తే ప్రజలు ఎక్కువ నన్ను నమ్మడానికి ఇంకో 10 సంవత్సరాలు పడుతుంది కదా. స్వామివారు ఈరోజు రావడం అంటే ఏంటి, మన సంస్థను అందరూ నమ్మేస్తారు. విశాఖపట్నంలో ఆల్రెడీ కొంత పరిచయం ఉంది. అన్నమయ్య పీఠం అంటే విశ్వాసం పెరుగుతుంది. అందుకే ఎప్పుడైనా కానీ మనం ఏంటంటే పెద్దలను గౌరవించాలి. స్వామివారికి ఈరోజు మనం ఒక దండ వేయలేదు, ఒక కాషాయ బట్ట వేయలేదు. వాస్తవంగా స్వామివారిని గౌరవించుకోవాల్సిన గౌరవించుకోలేదు. స్వామివారిని క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గురువులను గౌరవించుకోవాలి. అది మీ అందరికీ వేదికలు ఉన్న వారికి కూడా చెప్పాను. అంటే పెద్దవారు వచ్చినప్పుడు ఒక కాషాయ కండువా, దూరా నుంచి ఒక దండ. ఎందుకంటే వీళ్ళు సాక్షాత్తు దైవ స్వరూపులు. వాళ్ళ కోసం కాదు, మన కోసం. ప్రజల్లో వీళ్ళ పట్ల భక్తి చింతన అనేది లేని వారికి కూడా కలుగుతుంది. ఇటువంటి మహనీయులకు ఏర్పాటు చేసి స్వామివారిని క్షమించమని కోరుతున్నాను నేను. కనుక మనకు స్వామివారి ఆశ్రమం ఉంది, మనందరం ముందస్తు సమాచారం ఇచ్చి అక్కడ భగవంతుని నామస్మరణ చేసుకొని భక్తి మార్గమే కాకుండా స్వామివారి ఆధ్వర్యంలో జ్ఞాన మార్గాన్ని కూడా స్వీకరిస్తాం. అన్నమయ్య వెంకటేశ్వర స్వామినే ప్రచారం చేయలేదు. అన్నమయ్య అంటే వెంకటేశ్వర స్వామి, శివుడు, మన సనాతన ధర్మంలో ఉండే అన్ని సాంప్రదాయాలు కలిపితేనే అన్నమయ్య అవుతాడు. ఈరోజు కొద్దిమంది మన హిందూ ధర్మంలోనే ఈ సాంప్రదాయం చెడ్డ, ఈ సాంప్రదాయం గొప్పది కాదు, మా సాంప్రదాయం గొప్పది కాదు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు. అన్ని సాంప్రదాయాలు కలిపితేనే మన సనాతన ధర్మం. మనం మన ధర్మాన్ని గౌరవించాలి, మనమే కలిసి ఉండాలి. పరాయి మతాలను కూడా మనం గౌరవిస్తాం, కానీ మన ధర్మాన్ని మనం నష్టపరుచుకోము. మన వాళ్ళందరూ మతం మారమని మనం చెప్పడం లేదు, మన వాళ్ళ మతం గారు కాపాడుకోవాల్సి ఉంది. అలాగే పరమతాలను గౌరవిస్తాం. మన సాంప్రదాయంలో ఉండే వాళ్ళందరూ కూడా ఒకటే, భిన్న సాంప్రదాయం అనేటువంటి భావన రావాలి. అమ్మా, అన్నమయ్య అనేటువంటి వ్యక్తి ఎవరంటే గొంతు లేని వాళ్లకు గొంతు, అనాథలకు అభాగ్యులకు తండ్రి అన్నమయ్య. ఆ రోజులలో మీరు దళితులు, మీరు శూద్రులు, మీరంతా అసమానులు, దేవాలయాలకు లేదు, దేవుడి దగ్గరికి రావద్దంటే ఆయన కూడా బ్రాహ్మణుడే. ఇది తప్పు. బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే, అందరూ సమానమే అని అభాగ్యులకు నిరాభ్యాగ్యులకు గొంతైనటువంటి నిజమైన వెంకటేశ్వర తత్వానికి ప్రథమ భక్తుడు తాళ్లపాక అన్నమాచార్యుల వారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జానపద నృత్యాలు కానీ, జానపద సంగీతం కానీ, శాస్త్రీయ నృత్యాలు కానీ, శాస్త్రీయ సంగీతం కానీ ఒక ఆంధ్రప్రదేశ్లోని ఈ కళాకారులు 10 లక్షల మంది ఉన్నారు. 10 లక్షల మంది. వీళ్ళు వృత్తి కళాకారులు కాదు, డబ్బిచ్చే కళ ప్రదర్శించే వాళ్ళు కాదు. దేవుడి కోసం, భక్తి చింతన కోసం భగవంతునితో 10 లక్షల మంది నిరంతరం కళా ప్రదర్శన చేస్తూ గ్రామ గ్రామంలో దేవాలయాలను, హిందూ ధర్మ భక్తి ప్రవృత్తిని కాపాడుతున్నటువంటి నిజమైన భగవత్ స్వరూపులు మీరు. కానీ ఈ 10 లక్షల మందికి దేవాలయాలలో ఉచితంగా మేము భజన చేసుకుంటాం, భగవంతుని నామ సంకీర్తన చేసుకుంటామని ఒక అర్జీ పెడితే దేవాలయాలు ఏమాత్రమే కానీ స్పందించలేదు. నిజమే కదా? ఆ రోజు అన్నమయ్య పీఠం ప్రతి దేవస్థానం దగ్గర పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి, నిరసనలు చేసి, అన్నవరం కావచ్చు, ద్వారకా తిరుమల కావచ్చు, శ్రీకాళహస్తి, శైవ వైష్ణవ అన్ని దేవస్థానాల దగ్గర భజనలు ప్రారంభించాం. సింహాచలంలో కూడా ప్రారంభించాం. కానీ మళ్ళీ కొత్త ఈవోలు మనకు ఈ కార్యక్రమాలు చేసుకున్నామంటే పర్మిషన్ ఇవ్వడం లేదు. ఏమమ్మా, దేవాలయాలు మన హిందువులకు తిరుపతి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, మరున్న దేవస్థానం కావచ్చు, మనకు భగవంతుని నామ సంకీర్తన చేసుకున్నామని ఒక అప్లికేషన్ పెడితే ఈ దేవాలయాలు ఇవ్వాలన్నా వద్దా? వీటికి ఆర్థిక నిధులు కేటాయించాలన్నా వద్దా? ఈరోజు గొంతు లేని వాళ్లకు గొంతు అన్నమయ్య పీఠం.
అన్నమయ్య పీఠం అనేది ఏ బంగ్లాల్లోనో ఏ ఆశ్రమాల్లోనో వందల ఎకరాలు వేల ఎకరాల ఆశ్రమాల్లోనో లేదు. మీ గొంతులు వేయాలి. ఏ దేవాలయాలు అయితే మన హిందువులు అయితే ఉన్నాయో మనకు ప్రవేశం లేదంటున్నారో అన్నమయ్య పీఠం ముఖ్యమంత్రుల దగ్గరకో మినిస్టర్ల దగ్గరకో రికమెండేషన్లు పెట్టదు. మీ అందరిలో చైతన్యవంతం తీసుకొని మన దేవాలయాలలో భజన చేసే హక్కు మీకు లేదంటే వేలాది మంది వెళ్ళి ఈవోను మా దేవాలయంలో భగవంతుడి నామ సంకీర్తన చేస్తున్న హక్కు మాకు లేదా? నువ్వు నిజంగా హిందూ ధర్మ పరిరక్షకుడువా భక్షకుడువా అని మీరందరూ నిలదీసి అడిగే ఒక చైతన్యం తీసుకొని రావడం కోసమే అన్నమయ్య పీఠం పనిచేస్తుంది. ఏ సమాజంలో అయినా సరే చైతన్యం లేని సమాజం అది మరణించి తీరుతుంది, దాన్ని ఎవడు కూడా కాపాడలేడు. కనుక భక్తి చైతన్యాన్ని, ప్రజలలో భక్తి ఉంది, దాన్ని ప్రోత్సహించాల్సినటువంటి తిరుపతి దగ్గర నుంచి అన్ని దేవస్థానాలు కొద్దిమంది విఐపీలకు డబ్బున్న వాళ్లకు మాత్రమే దేవుడి దర్శనం అని సామాన్య ప్రజలను దూరం పెడుతున్నారు. కనుక ఈరోజు కైలాసం నుంచి స్వామి సాక్షాత్తు పరమేశ్వరుడు మనకు వచ్చినట్టు మనం అందరం భావిస్తున్నాం. కనుక మనందరికీ గురువు తాళ్లపాక అన్నమాచార్యులు వారు మార్చి 15వ తారీఖు అన్నమయ్య వర్ధంతి అవుతుంది. మీరు ప్రతి గ్రామంలో ఈసారి అన్నమయ్య వర్ధంతి నిర్వహిస్తారా?
నిర్వహిస్తాం.
శ్రీరామనవమి ఏ విధంగా చేస్తారో, శివరాత్రి ఏ విధంగా చేస్తారో, కళాకారులకు పండుగలాగా ప్రతి ఊరిలో అన్నమయ్య వర్ధంతి వైభవంగా చేయండి. అదేవిధంగా మే 2వ తారీఖు అన్నమయ్య జయంతి మొత్తం అందరూ కళాకారులు ఈ మేడారం జాతర ఏ విధంగా జరుగుతుందో, తిరుపతి బ్రహ్మోత్సవాలు ఏ విధంగా జరుగుతాయో, మే 2వ తారీఖు యావత్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఒక 50 లక్షల మంది కళాకారులు ఉన్నారు. అందరికీ పిలిపించి సామూహికంగా ఈ కళా సాంస్కృతిక పండుగ మే 2వ తారీఖు మనం నిర్వహించుకున్నాం.
అన్నమయ్యకి జై.
ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనలాంటి స్వామీజీలు కావాలి, ఇటువంటి గురువులు కావాలి. ఆ రోజు స్వామీజీ వారిని కలిశాను. స్వామీజీ ఎంతో ఆత్మీయంగా హృదయానికి హత్తుకున్నారు. నాయన ఎప్పుడు ఏ కార్యక్రమానికన్నా పిలుసు, ప్రజల్లోకి నేను వస్తానని స్వామీజీ వారు చెప్తున్నారు. మనకు ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. మనము ప్రతి గుడిలో భజన జరగాలి, కోలాటం జరగాలి, చెక్క భజన జరగాలి, కూచిపూడి జరగాలి, ఇంటింటికి హిందూ ధర్మ ప్రచారం జరగాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ఈరోజు మత మార్పిడి లాభాలన్నా, కుల సమానతలు పోవాలన్నా, హిందూ ధర్మం కాపాడబడాలన్నా భగవంతుడి నామ సంకీర్తన మాత్రమే. భగవంతుడే ఈ యొక్క సమాజంలో అశాంతిని ప్రాణతోని శాంతిని స్థాపిస్తాడు. కనుక మనమందరం కూడా మార్చి 15వ తారీఖు అన్నమయ్య వర్ధంతి చేసి మే 2 అన్నమయ్య జయంతికి అందరం అక్కడ తరలి వెళ్ళి మనం నవంబర్ 18వ తారీఖు తిరుపతిలో సమావేశం ఏర్పరిచాం. 1100 మంది వచ్చారు, 300 మంది పీఠాధిపతులు వచ్చారు. దాంట్లో తీర్మానాలు చేశాం. ఎవరైతే స్వామీజీలు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకు 10,000 గౌరవవేతనం ఇవ్వాలి, కొండపైన ఉండడానికి వసతి కల్పించాలి, దర్శనాలు ఏర్పాటు చేయాలి. ఎవరైతే భజన, కోలాటం, చెక్క భజన, కూచిపూడి అందరికి కూడా తిరుమల కొండపైన ఎవరైతే భజన చేయాలని ఆర్తితో భక్తితో ఉన్నారో వాళ్ళందరినీ అడ్డగించకుండా భజనలకు అవకాశం కల్పించాలి. ఈ విధమైనటువంటి విషయాలన్నీ కూడా ఎవరైతే ప్రాచీన గురువులు ఉన్నారో, పేద గురువులు నిరంతరం పల్లెలు తిరుగుతున్న వాళ్ళకు 10,000 గౌరవవేతనం ఇవ్వాలని మనం కోరుతున్నాం నవంబర్ 18వ తారీఖు. ఇవన్నీ విషయాలు విన్నపాలు మార్చి 15వ తారీఖు అన్నమయ్య వర్ధంతి చేస్తూ మనం భగవంతుని ప్రార్థిస్తూ ప్రతి గ్రామంలో చైతన్యవంతం చేసి మే 2వ తారీఖు లక్షలాది మంది తిరుపతి చేరుకొని ఆ వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేస్తూ అయ్యా భగవంతుడా మాకు ఇవన్నీ నెరవేర్చని ఆ భగవంతుణ్ణి మనం భక్తి శ్రద్ధల్లో ప్రార్థిస్తాం. మనిషి జీవితంలో సంతోషం సుఖం కావాలంటే భోగంతో సుఖం రాదు, త్యాగం చేయాలి. త్యాగంలోనే నిజమైన సుఖం ఉంది. మీరు మీ ఇంట్లో ఏసీ ఉండొచ్చు, ఫ్యాన్ కింద ఉండొచ్చు, పంచభక్ష పరమాన్నాలు తినొచ్చు, కానీ ఇక్కడికి వచ్చి కింద కూర్చొని కొద్దిగా చల్లటి వాతావరణం లేనంత సుఖం ఆనందం మీకు దేనిలోనే లభిస్తుందా? కాబట్టి త్యాగంలోనే నిజమైన ఆనందం ఉంది. కనుక మే 2వ తారీఖు ఇప్పటి నుంచే మీరు ట్రైన్ టికెట్లు తీసుకోండి, ఇప్పటి నుంచే బుక్ చేసుకోండి. ఉత్తరాంధ్రలో గ్రామ గ్రామానికి ఇంటింటికి మన అన్నమయ్య గురువుకు మనం గురుదక్షిణ సమర్పించుకోవాలి. గురు పూజ ఉంటుంది, అన్నమయ్య గురు పూజ మే 2వ తారీఖు. గురువుకు గురుదక్షిణ అంటే ఏంటి అన్నమయ్యకు? మీరందరూ వచ్చి సామూహికంగా భజన వాళ్ళు భజన, కోలాటం కోలాటం, మీ యొక్క కళా ప్రదర్శన అన్నమయ్య జయంతి రోజు చేయండి. ఈరోజు హిందూ ధర్మంలో మత మార్పిడులు జరుగుతున్నాయన్నా, హిందూ ధర్మం దెబ్బతింటుందన్న కారణం ప్రతి దేవాలయం దగ్గర కూడా ప్రముఖ సింహాచలం కావచ్చు, అరసవెల్లి కావచ్చు, భజనలు కోలాటాలను ప్రోత్సహించడం లేదు. చేస్తామన్న వాటిని కూడా అడ్డగిస్తున్నారు, సరైన అవకాశాలు కల్పించలేదు. కనుక కలియుగంలో ముక్తికి మార్గం హరినామ సంకీర్తన. తిరుపతి అనుబంధ క్షేత్రంలో ప్రతి చోట హరినామ సంకీర్తన జరగాలి, ప్రముఖ పుణ్యక్షేత్రంలో జరగాలి, ప్రతి దేవస్థానంలో జరగాలి. దేవస్థానం నుంచి ఇంటింటికి హిందూ ధర్మం భక్తి ప్రచారం జరగాలి. అప్పుడు భూత ప్రేత పిశాచాలన్నీ కూడా ఈ దేశాన్ని వదిలి ప్రాలిపోతాయి. ఈ భారతదేశం, ఈ దేశం భగవంతుడి దేశం, భగవంతుడు పుట్టిన దేశం, లక్షల మంది మహాపురుషులు పుట్టిన దేశం భారతదేశం. భక్తికి భగవంతునికి నిలయమైనటువంటి ఈ పుణ్యభూమి తపోభూమిలో దేవాలయాలలో హరినామ సంకీర్తన ప్రోత్సహించకుండా చేయకుండా అడ్డుకుంటున్న ఈ సందర్భంలో ఇది కూడా మనకు భగవంతుడు పెడుతున్నటువంటి ఒక పరీక్షే. కనుక ఇది ఒక పరీక్షగా భావించి ఈ యొక్క అన్యాయము, ఈ జరుగుతున్న పరిణామానికి మనం భక్తులం కాబట్టి భగవంతుడి యొక్క నామ సంకీర్తన మనం చేస్తాం. కనుక మార్చి 15వ తారీఖు చేసి మే 2వ తారీఖు మనం అందరం కదలి వస్తాం. ఇప్పుడు నేను 2 నిమిషాలు మాట్లాడతాను, వీడియో తీయండి ఎవరన్నా నీట్గా, 2 నిమిషాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఉత్తరాంధ్ర హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ విధంగా మనం ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా హిందూ ధార్మిక సమ్మేళనాలు నిర్వహించాం. ఇందులో కళాకారులు, ఆధ్యాత్మిక కళాకారులు వ్యక్తం చేస్తున్నది ఒకటే, మమ్మలను స్థానిక దేవస్థానాల దగ్గర కళా ప్రదర్శనలు భక్తితో చేసుకుంటామంటే అడ్డుకుంటున్నారు. కనుక మా అందరికీ కూడా కళా ప్రదర్శన చేసుకునే అవకాశం ఇవ్వాలని మీరందరూ కోరుతున్నారు. వాళ్ళని చూపించండి. కనుక మార్చి 15వ తారీఖు మన గురువును మనం మర్చిపోయాం. అన్నమయ్య వర్ధంతి ప్రతి గ్రామంలో చేసి మా గుడి దగ్గర భజనలు, హరినామ సంకీర్తన అడ్డుకోవడం అనేది మహాపాపమని మీ గ్రామాలలో చేయండి. అదేవిధంగా మే 2 అన్నమయ్య జయంతికి అందరూ కదలి రండి. వచ్చి వేలాది లక్షలాది మంది వచ్చి తిరుపతి కొండ అనుబంధ క్షేత్రాల్లో మేము స్వచ్ఛందంగా భజన చేసుకుంటామంటే మమ్మల్ని మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? మేము దేవుని సంకీర్తనలు చేయొద్దని 2వ తారీఖు ప్రశ్నిస్తాం. ఆ స్వామీజీలకు, ఆధ్యాత్మిక గురువులకు 10,000 గౌరవవేతనం ఇవ్వాలి. భజనకు, హరినామ సంకీర్తనకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి, దేవాదాయ శాఖ నుంచి బడ్జెట్ ప్రవేశపెట్టాలని మే 2 అన్నమయ్య జయంతికు లక్షలాది మంది వచ్చి ఆయన్ను స్మరించుకున్నాం. తిరుమల కొండ పైన తాళ్లపాక అన్నమాచార్యుల గృహం కూల్చేశారు, ఆయన విగ్రహం, హనుమంతుని విగ్రహం కూల్చేశారు. కనుక మే 2వ తారీఖు భజన కళాకారులకు, స్వామీజీలకు అన్ని సమస్యలు పరిష్కారం కావాలని అన్నమయ్య జయంతికి స్మరించుకుంటూ పెద్ద ఎత్తున అన్నమయ్య జయంతి చేస్తాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
స్వామివారు, నేను అన్నమయ్య గురించి వినడమే కానీ స్వామివారి రూపంలో నేను చాలాసార్లు చూశాను. ద్వారకా తిరుమలలో వారు నిర్లక్ష్యంగా ఉంటే వెంటనే మేమందరం కూడా అక్కడే బైఠాయించి ఎమర్జెన్సీగా ఈవో గారు వచ్చి మీకు ఏం కావాలి, ఏ భజనలు కావాలి, ఎలా కావాలని అంటే వచ్చారు. అలాగే అన్నవరం కూడా 1000 మంది భక్తులతో మేమందరం కూడా భజన కళాకారులు ఒక్కసారి దాని మీద దండెత్తితే అప్పటి నుంచి మీకు ఎప్పుడు భజన కావాల్సిన మీరు లెటర్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ మీ ఇష్టదైవమైనటువంటి మీ ఇంటిలో ఉన్నటువంటి సింహాచలంలో చాలా తేడాగా ఉంది. అంటే నాకు అర్థమైంది, రాష్ట్ర అధ్యక్షుడిగా మేము వస్తాం, దానికి సంబంధించి కూర్చుంటాం, మీరందరూ కూడా ఎప్పుడు ఇక్కడ భజనలు చేస్తూ ఉండవలసిన అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కదలవలసిన అవసరం ఉంది. స్వామి ఆగ్రహం స్టేజీ మీదే కాదు, నిత్య జీవితంలో కూడా అలా కూర్చుంటారు ఆయన. ఆయన గురించి నేను దగ్గరగా చూశాను, మన పెద్ద తిరుపతిలో కూడా చూసాం. ఎవరో దక్షిణ ఇచ్చుకున్నారని అక్కడే కూర్చోవడం జరిగింది. అందుచేత ఇదంతా ఏ రకమైనటువంటి కల్మషం లేకుండా మీ గురించి, కళాకారుల గురించి, కళా నైపుణ్యం గురించే వారు ఇంత తపస్సు చేస్తున్నారు. కాబట్టి ఈవేళ మనకి ప్రళయకాల రుద్రకేల అగ్నిగోళ నేత్రమైనటువంటి పరమశివుడు దిగొచ్చాడు. ఇది ఒక అద్భుతం, అమోహం. చూడటానికి కైలాసంలో ఉన్న శివుడు ఎలా ఉంటాడో నాకు తెలియదు, కానీ ఈయన గురించి నాకు మొన్న నుంచి చెప్తున్నారు గురువు గారు, మా విజయశంకర స్వామి గారు. అందుచేత ఈవేళ అద్భుతమైనటువంటి వారి ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. అందుకే అన్నమయ్య గారు మామూలు పాటలే రాయలేదు. కదిలే కాళ్లకు కంచెలేస్తే కథన రంగమున కవాతు తొక్కుతాం. అంటే కదిలే కాళ్లకు సంకిళ్ళేస్తే కథన రంగమున కవాతు చేస్తాం. జై బోలో జై బోలో మన అన్నమయ్యకి జై బోలో, జై బోలో జై బోలో మన అన్నమయ్యకి జై బోలో, మన విజయ శంకరకి జై బోలో, మన విజయ శంకరకి జై బోలో. అలాంటి విప్లవ కవి అన్నమయ్య గారు. అందుచేత ప్రతి ఇక్కడ తూర్పు నుంచే ప్రతి దేవస్థానంలోనే మీరు భజన చేయాలి అన్నదే మా లక్ష్యం. దాని గురించి ఇప్పుడు మనకి పెద్ద అండ కొండ సముద్రం పక్కన ఉన్నటువంటి ముక్కంటి కదిలి వచ్చాడు. ఈ పరమశివుణ్ణి మీరందరూ కూడా సేవించుకోవడానికి మీకు అవకాశం దొరికింది. రేపు నుంచి వెళ్ళి మీ ఇష్టం వచ్చినట్లు శంభో భో శంభో శివ శంభో స్వయంభో అనేక పాటలు ఉన్నాయి వారిని కూడా. అవన్నీ పాడుకుని వారిని ధన్యం చేసి మీరు ధన్యజీవులు కావాలని కోరి ప్రార్థిస్తున్నాను.